నమస్తే. కేజ్రీవాల్ గురించి చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఒకవైపు విచారణ ఎదుర్కొంటూ ఉన్నాడు ఈ కేసులో, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో. మరోవైపు ఈయన అరెస్టు చేసే క్రమంలో, ఏదైతే గురువారం గడిచిన గురువారం అరెస్టు చేసినటువంటి క్రమంలో ఆయన ఇంట్లో కూడా సోదాలు నిర్వహించింది ఈడీ. ఆ సమయంలో ఒక నూట యాభై పేజీల డాక్యుమెంట్ను కూడా స్వాధీనం చేసుకుందంట. అయితే అందులో ఏముందంటే ఈడీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. అంటే ఈడీ పైననే గూఢచర్యం చేశారా అన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఏంటంటే గురువారం సాయంత్రం ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఇంటికి వెళ్ళినటువంటి ఈడీ బృందం దాదాపుగా రెండు నుంచి రెండున్నర గంటల పాటు సోదాలు నిర్వహించింది. అయితే ఈ సోదాల్లో వారు కీలక పత్రాల్ని స్వాధీనం చేసుకున్నారు గుర్తించి. అనంతరం కేజ్రీవాల్ అరెస్ట్ చేసి ఈడీ కార్యాలయం తరలించారు. అయితే కేజ్రీవాల్ నివాసంలో నూట యాభై పేజీల కీలక డాక్యుమెంట్స్ ఉన్నాయి. వాటిని తీసుకున్నారు. తీసుకున్న తర్వాత అందులో కీలక సమాచారం, ఈడీ అధికారులకు సంబంధించిన కీలక సమాచారం ఉందట. ఆ పత్రాలు చూసి ఈడీ అధికారులే షాక్కి గురైనట్లు సమాచారం. ఏదో సినిమాలో సన్నివేశం చూస్తున్నట్లుగా నాకు అనిపిస్తోంది. దీంతో అవి కేజ్రీవాల్ వద్దకు ఎలా వచ్చాయి, అందులో ఏముంది అనేది ప్రస్తుతం సస్పెన్స్. అయితే ఈ నూట యాభై పేజీల డాక్యుమెంట్లో ఈడీకి చెందినటువంటి ఏం ఇన్ఫర్మేషన్ ఉంది? విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఈ నూట యాభై పేజీల డాక్యుమెంట్లో ఏముంది అంటే ఇద్దరు ఉన్నతాధికారుల గురించి కీలక సమాచారం ఉందంట. ఈడీ ఉన్నతాధికారుల గురించి, E D special director, joint director rank అధికారుల గురించిన వివరాలు ఉన్నాయని సమాచారం. అయితే భద్రతా కారణాల దృష్ట్యా వారి పేర్లు, వివరాలు, ఆ డాక్యుమెంట్లలోని సమాచారాన్ని ఈడీ అధికారులు గోప్యంగా ఉంచినట్లు తెలుస్తోంది. ఆ ఇద్దరు ఈడీ అధికారులు ఒకరు ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసంలో జరిపిన సోదాల్లో కూడా పాల్గొన్నారని సంబంధిత వర్గాల్లో తెలిపాయి. దెబ్బకి షాక్ అయి ఉంటారు ఆయన కూడా. మొత్తంగా ఆ పత్రాలన్నీ కూడా ఈ ప్రస్తుతానికి ఈడీ సీజ్ చేసింది. అనంతరం ఈ డాక్యుమెంట్ల వ్యవహారాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈడీ అధికారుల వివరాలను కేజ్రీవాల్ ఎందుకు సేకరించారు, దాని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి అనే విషయాల్ని ఆరా తీయనున్నారు. సో మొత్తంగా కేజ్రీవాల్ కామన్ మ్యాన్ కాదు, చాలా పవర్ఫుల్ పర్సనాలిటీ. ఏ విషయంలో అనేది త్వరలో తేలిపోనుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.